Welcome back to my channel Telangana రుచులు. ఈరోజు స్పెషల్ ఏమన్నా
మిరియాల చారు మిరియాల చారు చేస్తున్నాము. ఇదండి మీకు కావాల్సింది ఒక స్పూన్ మిరియాలు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ, జీలకర్ర కొంచెం వేయించుకుంటున్నాను. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే వేయించుకుంటున్నాను. సో ఇదండి, ఇది అయిపోయింది కదా, ఇందులో వేసుకుందాం. ఇందులోనే ఒక్క స్పూను ధనియాలు, ఎక్కువ లేదు కొంచెమే,
బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది.
సో ఇప్పుడు వేయించుకొని
ఇవి వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఇదండి మిరియాలు వెల్లుల్లిపాయ దంచుకుందాం. సో ఇదండి, ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇవి కూడా వేసుకొని దంచుకుందాం. దంచుతాను. వెల్లుల్లిపాయ తర్వాత వేస్తాను, ఎందుకంటే వెల్లుల్లిపాయ ఉట్టిగానే మెత్తగా అయిపోతుంది కదా, అది పొడి కాదు, అందుకని. సో ఇదండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ వేద్దాం. ఈలోపు కొంచెం చింతపండు నీళ్ళు వేసి పొయ్యి మీద పెడదాం. సో ఇదండి, కొంచెం చింతపండు ఒక్క రెబ్బ కొంచెం నీళ్ళు వేసుకొని మరిగి మరిగిన తర్వాత వెల్లుల్లిపాయ జీలకర్ర అవన్నీ దంచి వేద్దాం. సో ఇదండి, ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసుకొని దంచుకుందాం. ఇది పొడి అయిపోయింది. ఇదండి మొత్తం మెత్తగా పొడి అయిపోయింది. వెల్లుల్లిపాయ వేసుకొని దంచుకుందాం. సో ఇదండి, రసం పొడి అయితే రెడీ అయిపోయింది, మిరియాల రసం పొడికి. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం.
వెల్లుల్లిపాయ,
సో ఇప్పుడు ఇది ఇది వేసేద్దామండి మిరియాల చారుకి పౌడరు. ఇదండి ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మిరియాలు.
మిరియాలు,
బాగుంటుంది, వాసన మాత్రం బాగా వస్తుంది. ఎందుకంటే కొంచెం ధనియాలు జీలకర్ర వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో పసుపు వేద్దాం,
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్,
సాల్ట్,
మొత్తం మరగాలమ్మా.
కొంచెం కరివేపాకు వేద్దాం. తాలింపులో కొంచెం వేద్దాం, ఇక్కడ కొంచెం వేద్దాం. మరగాలి ఇప్పుడు.
ఓకే,
సో ఇదండి మరుగుతుంది చూసారా, మరుగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. చాలా మంచిది కూడా హెల్త్కి. మిరియాల చారు చాలా మంచిది. మోషన్స్ కానీ మోషన్ ఫ్రీ ఉంటుంది దీనివల్ల. వేడి వేడి అన్నంలో మిరియాల చారు ఏదైనా ఫ్రై పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మనం బాగా జలుబు చేసినప్పుడు కానీ సర్ది కానీ చిన్న గ్లాస్లో పోసుకొని తాగితే కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం మరగాలండి. ఇది మరిగినాక తాలింపు.
ఈ చలికాలంలో చాలా మంచిదండి మిరియాల చారు. ఎందుకంటే కొంచెం మనకు చల్లగా ఉంటుంది. ఇది మిరియాల చారు కాబట్టి ఒంటికి వేడి చేస్తుంది, అన్నం కూడా తొందరగా జీర్ణం అవుతుంది. మెయిన్ ఏంటంటే ఈ చలికాలంలో తొందరగా జీర్ణం అవ్వదు అన్నం. ఈ చారు వల్ల ఏంటంటే తొందరగా జీర్ణం అవుతుంది.
అండ్ చలికాలంలోనే ఏమంటే దగ్గులు జలుబులు అన్నీ వస్తాయి కాబట్టి
జలుబులు అన్నీ వస్తాయి కదా, ఇలా చేసుకొని మీరు టూ డేస్ అయినా తినొచ్చు మంచిగా. వారానికి ఒకసారి రెండుసార్లు ఇలా చేసుకుంటే బాగుంటుంది, అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇదండి కొంచెం మరగనిద్దాం. సో ఇదండి ఒక సైడు చారు అవుతుంది. ఆల్రెడీ చామగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇంకో సైడు పాపడాలు. ఇవేంటంటే రాగివి, రాగి పాపడాలు హెల్త్కి మంచిదంటే తీసుకున్నాను. మొన్న ఎగ్జిబిషన్ పోయినప్పుడు అమ్ముతున్నారు, వందకి మూడు ప్యాకెట్లు అంటే తీసుకున్నాను. ఇక వంద రూపాయలు ఇవి. ఇప్పుడు వేయించుతాను, ఎలా ఉంటాయో చూడండి.
రాగివి కమా ఇవి
రాగి రాగి రాగివి. సో ఇదండి, ఇదైతే అయిపోయింది. తాలింపు వేసుకుందాం.
ఆఫ్ చేసేస్తున్నామా?
తాలింపు వేయాలి.
సో ఇదండి కలుపు ఒకసారి. ఎల్లుల్లిపాయ వరకే పైకి వచ్చింది కదా.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
ఓకే, వేస్తున్నాం మమ్మీ. అదే
చూడండి ఈ కలర్లు ఉంటాయి అన్నమాట. అవి
ఇలా వచ్చాయి.
మన ఎల్లో బొంగులు ఎలానో సేమ్ ఇవి కూడా అంతే
కానీ ఇవి రాగివి,
రాగివి. అవి రాగివని అమ్మారు కానీ అవి ఎంతవరకు నిజమో దేవుడికి తెలియాలి.
కానీ వాటికన్నా వీటి టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది కదమ్మా.
చూడ్డానికి మాత్రం నల్ల బొగ్గులాగా ఉంది.
తీసేస్తున్నామమ్మా.
సో ఇదండి రాగి పాపడాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు చారు తాళం పెట్టుకుంటే కంప్లీట్.
సో ఈరోజు మా లంచ్ మెనూ వచ్చేసి వైట్ రైస్, మిరియాల చారు, చామగడ్డ ఫ్రై అండ్ పాపడాలు, రాగి పాపడాలు కదమ్మా.
ఇప్పుడు చారు తాళం పెట్టుకుందాం.
తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. సో ఇదండి చిన్న ప్యాన్ మాది, మా తాలింపు ప్యాన్ ఇది కదా. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇంగువ వేస్తాం కాబట్టి ఈ చారు టేస్ట్ ఇంకా కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఆయిల్ వేసుకున్నాము,
ఇప్పుడు ఇందులో ఆవాలు,
జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకుంటున్నాం. అండ్ దీంట్లో ఏం వేస్తామా నెక్స్ట్?
ఇంగువ వేస్తాం.
ఇంగువ.
ఇంగువ కంపల్సరీ చారులో బాగుంటుంది. ఇది మనం తిన్నా కూడా మంచిదండి, బ్యాక్ పెయిన్ రాదు ఎవరికైనా సరే ఇంగువ.
చాలానే కదా అన్నిట్లో వాడతాము ఇంగువ, తాలింపులలో అన్నిట్లో. కొంచెం పసుపు.
కొంచెం పసుపు పడతలేదు అమ్మగారు.
సో ఇవన్నీ కొంచెం పసుపు అండ్ దీంతో పాటు కొంచెం కరివేపాకు.
సో ఇవన్నీ తాలింపు అయిపోయింది. సో మా మిరియాల చారు అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్.
సో ఇవన్నీ ఇలా వచ్చింది చారు, బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇంగు ఇంగువ వాసన అయితే ఇలా వస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. దీని సైడ్కి పాపడాలు.
ఇది
Okay, thank you.
so hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.